దలి రండి తెలుగు దేశ కార్యకర్తలారా త్యాగాలకు విను దేశ తెలుగు దేశ కార్యకర్తల త్యాగాలకు వినుదీయని నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే చంద్రబాబు స్వర్ణాంధ్ర

నేనేదో చెప్తాను మీరు ఏదో వింటారు అన్నట్టు కాకుండా మీరు కూడా కొంత కొంత టైం తీసుకుని ఒక్కసారి ఆలోచించి మనం ఎక్కడికి వెళ్తున్నాం ఈ రాష్ట్రంలో మరీ ముఖ్యంగా మన గుడివాళ్ళలో ఎక్కడికి వెళ్తాం గత ఇరవై ఏళ్ళలో మనం ఎంత అభివృద్ధి సాధించాం ఎంత వెనకబడిపోయాం అనేది అనేవన్నీ ఒకసారి ఆలోచించుకుని మనందరం కూర్చొని మాట్లాడుకుందామనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది మీరందరూ మీరందరూ కూడా ఈ సమావేశాన్ని ఇప్పటిదాకా పెద్దలు చెప్పిందంతా విన్నారు దాంతోపాటు మీకు అందరికీ తెలిసిందే విషయమే ఈ రాష్ట్రంలో అబద్ధాలు చెప్పే వ్యక్తుల్లో అత్యంత సహజంగా చాలా అంటే ఆస్కార్ లెవెల్ మించి పనిచేసే మాట్లాడగలిగే నటించగలిగిన వ్యక్తులు వ్యక్తులు చేస్తుంటే మొదటి వ్యక్తి ఎవరు మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అవునున్నారా కాదన్నారా ఎంత చక్కగా చెప్తారైనా ఇప్పుడు ఒక పక్కేమో ఒక చెల్లి నా మా నాన్న మా నాన్న ఫిన్న ఇంకా ఎందుకు పట్టుకోలేదు నీతోనే ఉన్నారు నీ పక్కనే ఉన్నారు అంటారు విన్నట్టు నటిస్తాడు అసలు మాత్రం వెళ్ళ తెలియదుకో తెలియదు అందుకే పక్కనే రోజు కూర్చొని కాపాడుకుంటూ ఉంటాడు ఆ వాళ్ళ పైగా అదే నాకు సొంత చెల్లి ఆర్థిక ఉద్యమాదీ మన ఈయన్ని ఎందుకు అలెస్ట్ చేయలేదు అడుగుతా ఉంది ఆగే విన్నట్టుగా నడిస్తాడు ఇవన్నీ విన్నా నడించి ఆయన ఈ మధ్య చెబుతున్నాడు విన్నారు కదా మీరందరూ ఇప్పుడు ఈ చనిపోయిన వాళ్ళ చందానం చంపిన వ్యక్తులు ఎవరో చనిపోయిన వివేకానంద రెడ్డి గారికి తెలుసు దేవుడికి తెలుసు ఎదురు చెప్పలేరు కదా ఎదురు దొరకరు వాళ్ళు ఏం చెప్పుకున్నారూడదు సో వాళ్ళందరికీ తెలుసు నన్ను మాత్రం మీరందరూ మీ బిడ్డని ప్రేమించండి నేను మాత్రం మీ దగ్గర మీ దగ్గర చెప్పి సాధ్యం పోతా పోతాను రెండో వ్యక్తి రాష్ట్రంలో అత్యంత సహజంగా అబద్ధాలు చెప్పగలిగిన వ్యక్తి మన దౌర్భాగ్యం కొద్దీ మన గుడివాడలోనే ఉన్నాడు భూతనే కాదు భూత కాకపోతే అబద్ధాలు కూడా చాలా చక్కగా ఏమాత్రం సిగ్గు లేకుండా చెప్తాడు ఏమాత్రం డౌట్ లేకుండా ఎన్ని నేనే కట్టించాను నేనే కట్టించాను ఇక్కడ కనపడింది అంత అంటాడు అలాగే ఈ అసలు గురువులోనే ప్రాబ్లం లేదంటే పై మధ్యకాలంలో ఒక్కరు కూడా వచ్చి మాకు ఇల్లు కావాలని కానీ మాకు రేషన్ కార్డు కావాలని కానీ మాకు ప్రాబ్లం ఉందని కానీ ఏమీ లేదని ఎవరు ఒక్కరు కూడా చెప్పలేదండి ఎక్కడ ఎక్కడ ఒక్కడు కూడా చెప్పలేరండి ఎంత చక్కగా చెప్తానంటే అంటే నేను ఎంతో అభివృద్ధి చేశానని చెప్పేసి ఆ అభివృద్ధి చెప్పేసి అని చెప్పి మళ్ళీ ఎదురుకుంటూ వచ్చి చెప్తాడు వెళ్తాడు నాలుగు సార్లు గుంటలో పడ్డాడు లేచాడు అది గమనించి అది ఏం దులుపుకుని ఏం జరగలేదంటే వెళ్ళిపోతాడు ఒక కెమెరా రాకూడదు మీరు చూసిన కదా విజువల్ చాలా ఇచ్చింది ఎవరన్నా కానీ ఎప్పుడన్నా కానీ ప్రశ్న రావద్దన్నాడు ప్రసన్నే రావద్దన్నాడు ఈ యాత్రలు అన్నిటికీ ఇండియన్కి కానీ ఇండియన్కి అక్కడ తిరుగుతాడు లేదు మనం ఒక విషయం గమనించాలి ఇరవై ఏళ్ళు ఎప్పుడన్నా కింద మీద కాలు పెట్టారా ఇప్పుడు కాళ్ళు నెల పెట్టాడు ఈసారి మోకాళ్ళు నెల వేలు మనం చాలా రెడీ అవ్వండి మనం దారుణంగా మనం వంచిన వ్యక్తి ఎందుకంటే ఇంత దారుణంగా ఇరవై ఏళ్ళు నమ్మి గుడి ప్రజలందరూ ఓడిస్తే వాళ్ళందరినీ ఎంత దారుణంగా ఓడించాడు మీరు ఒకసారి ఆలోచించండి మనకి రోడ్ లేవు నీళ్ళు లేదు సరైన నీరు లేదు ఏ ఏ అయినా వెళ్ళండి ఏ పల్లెటూరు అయినా వెళ్ళండి ప్రతి పల్లెటూరులోనూ ఒకటే ప్రాబ్లం ఒక ప్రాబ్లం కామన్ కనపడుతుంది నీరు ఆకుపచ్చ రంగులో ఉండదు నీరు ఆకుపచ్చ రంగులో ఉండదు అనేది ప్రపంచంలో ఇంకెక్కడా కనపడదండి మన గుడివాళ్ళలో మాత్రం కనపడుతుంది ఎందుకంటే నీరు అదే ఏమో ఏమనుకుంటారు పాస్ పట్టి పోయి నాసి పట్టి వాసన వస్తున్నాయి ఈ రోడ్డు ఏమన్నా తిరుగుతుంటే ప్రజలు చదువుతున్నారు వెళ్ళి ఎవరి దగ్గరికైనా వెళ్ళి ఏంటి ప్రాబ్లమ్ అని అడిగితే అసలు అక్కడ ఎవరి దగ్గర దొరికేటట్టుగా ఉంచుంటానో నిజంగా ఇలాంటి వ్యక్తిని ఏం చేస్తారు మీరు అవి ఉంచుకోండి అందుకనే సెక్యూరిటీని పెట్టుకుని చుట్టూ ఎవరు రానివ్వకుండా కామ్గా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు వీళ్ళ పరదాలు కట్టుకున్న ఆయనకి పాదాలు లేకుండానే చుట్టూ జనాలు పెట్టుకుని తిరుగుతున్న ఈయనకి పెద్ద తేడా ఏం లేదు మీరు గమనించుకోండి సో ఇవన్నీ ఇవన్నీ ఒక రకమైన దారుణమైన బాధలు అయ్యి మన మన బాధల్ని నుంచి మనం బయటపడాలి దానికి దానికి మన చేతిలోనే మన చేతిలోనే ఆయుధం ఉంది మనమే మనమే కొనుక్కోవాలి ఎందుకంటే గురువారి అభివృద్ధి మన చేతుల్లోనే ఉంది నిజంగా చేయాలి అంటే గుడివాడ అభివృద్ధి కానీ రాష్ట్రం అభివృద్ధి కానీ నాయుడు గారు సీఎం అయితేనే ఒకటి మీకు అందరికీ తెలిసిందే ఎందుకు అలాగే మన బీసీలకు కూడా ఎంత ఎంత గొప్పగా ఎంత గొప్ప పథకాలు తీసుకొచ్చారని కొంచెం చూసుకోవడానికి ముందు కూడా బీసీలకి పెద్దపీట వేసింది ఓన్లీ తెలుగుదేశం ప్రభుత్వం మాత్రమే ఇప్పుడు ఏదో కొద్దిపాటి పథకాలు ఇచ్చి జనాల్ని మళ్ళీ ఆ పథకాలను ఇచ్చే డబ్బుని రకరకాల రూపంలో లాక్కుని పేదవాళ్ళు పేదవాళ్ళగానే ఉంచే పద్ధతి ఈ జగన్మోహన్ రెడ్డి పద్ధతి అదే అదే చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారు పథకాలు ఇస్తారు అవసరమైన వాళ్ళకి చేయూతలు ఇస్తారు పెరగదలుచుకున్న వాళ్ళకి ఎలా లక్ష యాభై వేల కోట్లు బీసీ కార్పొరేషన్ ద్వారా ఖర్చు పెడతారని చెప్పేసి మనందరికీ చెప్పారు అంటే ఏమవుద్దు మనకి రేపు పొద్దున్న లోన్ కావాలనుకున్నా సబ్సిడీ కావాలనుకున్నా కార్లు కొనుక్కోవాలి ఏదైనా ఏదైనా కార్లు కొనాలన్నా లేదు లేదు ఇంకొక ఏదైనా కొత్త బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలన్నా దేనికైనా కానీ పెరగడానికి ఆస్కారం ఉండేదానికి లోన్లు విత్ సబ్సిడీ ఇస్తారు మనం మీకు అందరికీ గుర్తుందో లేదో చాలా లోన్లు ఇచ్చారు సబ్సిడీ తోటి మీకు గత పద్నాలుగు నుంచి పందం దాకా అలాగే మన నాయ బ్రాహ్మణులు కూడా చాలా చాలా ఎక్విప్మెంట్తో సహా చాలా ఇచ్చాను మీకు అందరికీ గుర్తుందని అనుకుంటున్నాను సో అలాంటి ప్రభుత్వాన్ని మనం అనవసరంగా ఇంకేదో చేస్తాడని చెప్పి మనం ఒకసారి మన అందరం అనుకుని తప్పుడు తప్పుడు దీనిలోకి వెళ్ళాం ఉప్పులు బయటపడదాం మళ్ళీ మనం మన ప్రభుత్వాన్ని తెలుసుకుందాం ఈ ప్రభుత్వంలో మనం చేయబోయే చేయబోయే చాలా చాలా గొప్ప కార్యాలు ఉన్నాయి ఏంటి ఏంటి ఏజెండా కార్యాలు మీరు చూసుకోండి మీరే మీకే తెలుసు మన తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మళ్ళీ మీకు కరెంట్ ఛార్జ్ ఇస్తారు ఎట్టి పరిస్థితులను సాధ్యమైనంత వరకు తగ్గించే ఏర్పాట్లే చేస్తారు మనుషులు మనుషులుగా బ్రతకడానికి అవకాశం ఇచ్చే ఏకైక వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు ఇలా గవర్నమెంట్ మీకేదో పథకాలు ఇస్తున్నాం కదా అని చెప్పి ఏ పథకాలు ఇచ్చే పథకాలు తీసుకున్న వాళ్ళందరినీ బాగా ట్రీట్ చేసే మెంటాలిటీ జగన్మోహన్ రెడ్డిది అవసరమైన వాళ్ళకి పథకాలు ఇస్తాం మిగతా వాళ్ళకి ఇచ్చి పైకి తీసుకెళ్తామని చెప్పేసి మీకు మీ ఈ ప్రామిస్ చేసుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఇలాగే మన గుడివాడ నియోజకవర్గంలో కూడా ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీ ప్రాబ్లమ్స్ ఇంత ముందు కూడా ఒకసారి చాలా చాలామంది వచ్చారు నా దగ్గరికి నేను మాట్లాడటం జరిగింది మీ అందరికీ అలాగే పెద్దలు చెప్పినట్టుగా మీ ఈ లక్ష యాభై వేల కోట్లు మనకి ఎంత లేదన్నా కానీ పదివేల కోట్లు మనం బీసీ కార్పొరేషన్ తరఫున మనం తెచ్చుకోవాలి గురువాడికి ఆ కదా సార్ ఆండి పదివేల కోట్లు మనం తెచ్చుకుందాం ఈ పదివేల కోట్లతోటి మనం ఎలా బాగుపడాలి ఏం చేసుకోవాలి ఏ అన్ని ప్రణాళికలు రెడీగా ఉన్నాం రెడీ అవుదాం మనం ఊరికే అంటే ఇప్పుడు రకరకాలు ఉంటాయి మనకి మనకి లోన్లే కాదు చాలా చాలా పథకాలు ఉన్నాయి చాలా చాలా విషయాలన్నీ అన్నీ కూర్చొని మీకు ఎవరి ఏం కావాలో ప్రతి ఒక్కటి నేను చేసి పెడతానని చెప్పేసి అలాగే నేను మన మేనిఫెస్టో కూడా త్వరలోనే మన నియోజకవర్గ మేనిఫెస్టో కూడా త్వరలోనే తెలియజేస్తాం అందులో నాయి బ్రాహ్మణ సంఘానికి ఒక పెద్దలు అడిగినట్టుగా ఐదు ఐదు వందల గజాల సైట్ అడిగారు ఐదు వందల గజాలు సైటు సైటుతో పాటు ఒక సంగీత కాలేజీ అలాగే ఒక లైబ్రరీ ఇవన్నీ ఏర్పాటు చేయమని చెప్పేసి రాఘవేంద్రరావు గారు పెద్దలందరూ అడగడం జరిగింది సో దీనికి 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 తప్పకుండా చేసి పెడదామని చెప్పేసి అంతేకాకుండా అంతేకాకుండా ఈ ఈ సైడ్లో కట్టబోయేది కమ్యూనిటీ హాలు కమ్యూనిటీ హాలు మొదటి సంవత్సరంలో ఫుల్ చేసుకుందాం అంతా మీకు మీతో కూర్చుంట ప్రతి ఒక్కరికి నేను వచ్చిన ఉద్దేశం ఒకటే మీ అందరితో కూర్చుంట మీరు ప్రస్తుతం ఏం చేస్తారు ఇంతకు ముందు ఏం చేసేవారు ప్రపంచంలో వేరే చోట్ల ఎలా జరుగుతుంది మీరు చేసే పనులు మీకు ఎలా చేస్తే మనం పైకి ముందుకు పోతాం అనే దాని మీద మీకు అందరికి నాలెడ్జీ తీసుకుని వస్తాను మీ అందరితో నా పనులు చేపిస్తాను మనం ముందుకు పరిగెట్ పరిగెట్టేట్టుగా చేస్తా అని చెప్పి మీ అందరికి సెలవు మన గుడివాడ మన వెనిగండ్ల